నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గతంలో ఎన్నో ఎన్నికలు చూశాము, కానీ ఈసారి ప్రజలు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారని AP సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. తిరుమలలో కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కు దేశంలోని ప్రముఖులు హాజరవటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన విజయం సాధించామని చెప్పారు. అలిపిరి వద్ద కైమార్ మెన్స్ దాడి జరిగినప్పుడు ప్రాణాలతో బయటపడ్డానని, అది కేవలం వెంకటేశ్వర స్వామి దయవల్లనే జరిగిందని, తిరుమల వెంకటేశ్వర స్వామి తన కులదైవమని చెప్పారు.
అందరికీ నమస్కారాలు. ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత నేను చాలా ఎలక్షన్లు చూసాం. ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు. ఇది ఒక హిస్టారికల్ విక్టరీ. 93% స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడూ జరగలేదు రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో కూడా నాకు గుర్తున్నంత వరకు ఇంత హిస్టారికల్ విక్టరీ ఎప్పుడూ రాలేదు. అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు, అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు, ఇలాంటి ప్రముఖులందరూ రావడం, ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం. నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను. అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి మొక్కులు తీర్చుకోవడానికి నడిచి వచ్చేవాళ్ళం. అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్లో తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సులో వెళ్ళేవాళ్ళం. అదే నా జీవిత ప్రారంభం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం, దేశ రాజకీయాల్లో కూడా ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది. 2003 నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా. ఆ రోజు నేను వచ్చేటప్పుడు క్లేమోర్ మైన్స్ ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేరు. అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు. దానికి కారణాలు అనేకం కావచ్చు. ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపవాదు రావచ్చు, లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది, ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణభిక్ష పెట్టుండొచ్చు. కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఒకసారి ఇవన్నీ చరిత్రలు. ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టాడు. అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాంశ
మనల్ని ఎవరూ ఏం చేయలేరు, మహా అయితే 4 కేసులు పెట్టగలుగుతారు, అంతకు మించి వాళ్ళు ఏం చేయగలుగుతారు అని ప్రశ్నించారు AP మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్సీలతో తన క్యాంపు కార్యాలయంలో సమావేశమైన ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. జరిగిన పరిస్థితులన్నీ మీకు తెలుసు. ఈ ఫలితాలు చూసి మీరు నిబ్బరాన్ని కోల్పోవలసిన అవసరం లేదు. గడిచిన 5 ఏళ్ల కాలంలో గత చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా మేనిఫెస్టోలో చెప్పినట్లుగా ఏకంగా 99% వాగ్దానాలు అమలు చేశాం. AP చరిత్రలో కానీ దేశంలో కానీ ఎప్పుడూ ఇలా జరగలేదు. మేనిఫెస్టోను బైబిల్ గా, ఖురాన్ గా, భగవద్గీతలాగా ఒక పవిత్ర గ్రంథంలా భావించి అమలు చేశామని తెలిపారు.
జరిగిన పరిస్థితి అందరికీ కూడా తెలిసిందే. గత చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా 99% వాగ్దానాలు అమలు చేశాం. ఎప్పుడు జరగలేదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఈ మాదిరిగా మేనిఫెస్టో అన్నది ఒక పవిత్ర గ్రంథంగా భావించి అదొక బైబిల్ గాను, అదొక ఖురాన్ గాను, అదొక భగవద్గీత గాను భావిస్తూ టిక్కు పెట్టమని చెప్పి ప్రతి ఇంటికి పంపించి, టిక్కు పెట్టమని చెప్పి ప్రతి అడుగుతూ, ఆ ప్రతి అక్క చెల్లెమ్మల ఆశీస్సులు తీసుకుంటూ, ఆ ఇంట్లో ఉన్న అవ్వాతాతల దీవెనలు తీసుకుంటూ, ఏ రోజు కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి లంచాలు లేకుండా, ఏ నెలలో ఏమిస్తామో అని ముందే చెప్పి క్యాలెండర్ ప్రకటించి ఆ నెలలో అది తప్పకుండా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం అది జరిగేట్టుగా చేస్తూ ఏకంగా 2,70,000 కోట్ల రూపాయల వివిధ పథకాల ద్వారా మాట తప్పకుండా జరగడం కూడా గతంలో ఎప్పుడూ కూడా చూడలేదు, జరగలేదు. ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ ఎప్పుడూ చూడని మార్పులు, గతంలో ఎప్పుడూ జరగని సంస్కరణలు. విద్యారంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగంలో అయితేనేమి, సామాజిక న్యాయం అంశంలో అయితేనేమి, మహిళా సాధికారత అంశంలో అయితేనేమి, గవర్నెన్స్ విషయంలో అయితేనేమి, ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నికల్లో ఏమైందో తెలీదు. 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది. 5 సంవత్సరాలు మళ్ళీ 2024 నుంచి 2029 కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే 2029 కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని
మంత్రివర్గ సీటు కేటాయింపులో మత్స్యకారులకు జరిగిన అన్యాయంపై AP ఫిషర్మ్యాన్ జేఏసీ ఆధ్వర్యంలో హైకోర్టు న్యాయవాది సైకం రాజశేఖర్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సైకం రాజశేఖర్ మాట్లాడుతూ మంత్రివర్గంలోకి మత్స్యకార సామాజిక వర్గం నుంచి కొల్లు రవీంద్రని తీసుకుంటున్నందుకు ఫిషర్మ్యాన్ జేఏసీ తరపున తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలిపారు. జనాభా 40 లక్షలు కలిగిన మత్స్యకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా 120 అసెంబ్లీ స్థానాల్లోని రాజకీయ పార్టీల అభ్యర్థుల గెలుపోటముల్ని శాసించగలరని, దశాబ్దాల నుంచి మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించడంలో రాజకీయ పార్టీలు విఫలం చెందాయని తెలిపారు. బీసీ యాదవ కులానికి 2 మంత్రి పదవులు, యాదవ సహకులం కురుబ సామాజిక వర్గానికి 1 మంత్రి, గీతా సామాజిక వర్గానికి 2 మంత్రి పదవులు కేటాయించారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీ కులాలు అత్యధిక జనాభా కలిగిన కులాలు మత్స్యకార కులాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార జేఏసీ సభ్యులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు సైకం రాజశేఖర్, హైకోర్టు న్యాయవాది, AP ఫిషర్మెన్ జేఏసీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం అసెంబ్లీ స్థానాలు కావచ్చు, పార్లమెంట్ స్థానాలు కావచ్చు, అధికార పార్టీ లేదా కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా ఎమ్మెల్యే స్థానాలు, పార్లమెంటు స్థానాలు, అలాగే నిన్న మంత్రివర్గ జాబితా కూడా బీసీలకు, ముఖ్యంగా మత్స్యకార కులాలకు తీవ్రమైన అన్యాయం జరిగినది.
ఎందుకు చెప్తామంటే ఎమ్మెల్యే సీట్లు కేటాయింపుల్లో చంద్రబాబు నాయుడు గారు తన సొంత సామాజిక వర్గానికి 30 సీట్లు కేటాయించుకుంటే రెడ్డి కాపు కులాలు కూడా అదేవిధంగా సీట్లు కేటాయించారు. అలాగే బీజేపీ చూసుకుంటే 6 పార్లమెంట్ స్థానాల్లో 4 పార్లమెంట్ స్థానాలు అగ్రకులాలు కేటాయించుకున్నారు. 10 ఎమ్మెల్యే సీట్లు కూడా 4 అగ్రకులాలు కేటాయించుకున్నారు. అలాగే జనసేన 21 అసెంబ్లీ స్థానాలకు 11 స్థానాలు కాపు సామాజిక వర్గ మత్స్యకారులకు ఇద్దరికి క్యాబినెట్లో అవకాశాలు కల్పిస్తారనుకుంటే ఒకరికే అవకాశం కల్పించారు. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక మత్స్యకారుడికి అవకాశం కల్పించినందుకు మా జేఏసీ తరఫున తెలుగుదేశం పార్టీకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే, జనసేన పార్టీ 3 మంత్రివర్గంలో ముగ్గురు ఉంటే 3 కూడా కాపు సమాజానికి చెందిన ఇద్దరు, అలాగే కమ్మ సమాజానికి చెందిన ఒకరు, ముగ్గురు కూడా కమ్మ సమాజం నుంచి జనసేన క్యాబినెట్లో ఉన్నారు. అంటే బీసీలు మంత్రులుగా పనికిరారా? మత్స్యకారులు మంత్రులుగా చేయలేరా? పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి, బీసీల కులాల గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారులు లేదా బీసీలని మంత్రివర్గ క్యాబినెట్లకు ఎందుకు తీసుకోలేదు? రెండంటే రెండు పార్లమెంట్ తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆ 2 సీట్లు కూడా కాపులకే ఇచ్చుకున్నారు. ఇది సామాజిక విరుద్ధం, సామాజిక అన్యాయం. అన్ని కులాలకి రాజకీయ పార్టీలు చెప్తున్నాం, రాజకీయ పార్టీలు అన్ని కులాల్ని సమాన నిష్పత్తిలో చూడాలి, గౌరవించుకోవాలి.
Andhra Pradesh village revenue officers association press club లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు మాట్లాడారు. 13 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు రాష్ట్ర కమిటీ సభ్యుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడం సంతోషంగా ఉందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. కూటమి విజయంలో ఉద్యోగులది కీలక పాత్ర, పోస్టల్ బ్యాలెట్ అత్యధికంగా ఉద్యోగులు ఉపయోగించుకున్నారని, గత ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, పీఆర్సీ అమలు వంటి అనేక అంశాలు నిరాశపరిచాయని తెలిపారు. 164 సీట్లు వచ్చాయంటే ఉద్యోగులది కీలక పాత్ర చాలా ఉందని తెలిపారు. కేఆర్ సూర్యనారాయణ ఉద్యోగుల హక్కుల కోసం గవర్నర్ను కలిస్తే కొన్ని భజన సంఘాలు ఆయన్ను ఇబ్బంది పెట్టారని, భజన సంఘాలకు సలహాదారులకు భజన చేయడంతోనే కాలం గడిపారని తెలిపారు.
అయితే ఈ రాష్ట్రంలో ఉద్యోగులు గత సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో కీలక భూమి వహించారు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పనిచేసే ఉద్యోగులు అటు ప్రభుత్వానికి మంచి చేయాలన్నా, ప్రభుత్వానికి చెడ్డ చేయాలన్నా ఉద్యోగులు కీలక పాత్ర. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఉద్యోగి కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉంటారు, ప్రతిదీ చర్చించుకుంటూ ఉంటారు. ఆ విషయాలే కింద స్థాయిలో సభ్యులు అదే మన ప్రజలకి చేరువవుతాయి. ఆ చేరువైన సమక్షంలోనే ఈరోజు ఎంత మెజారిటీ 164 సీట్లు కూటమి సాధించిందంటే ఉద్యోగులు కీలక పాత్ర. దాంట్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగులు చైతన్యం చేయడంలో ఐక్యవేదిక చైర్మన్గా ఉన్న మన కేఆర్ సూర్యనారాయణ గారు చాలా కృషి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆయన ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి గవర్నర్ దగ్గరికి తీసుకెళ్లడంతో ఆయన ఉద్యోగులకి ఒకటో చట్టం చేయమని అడిగారు. తప్పే ఉందండి, అందరికీ ఒకటో ఉద్యోగులకు జీతాలు పడతాం. ఆ చట్టం చేయమన్నారు ఉద్దేశంతో తీసుకెళ్తే భూహక్కు పత్రాల్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. ఎందుకంటే భూహక్కు పత్రాల్లో సీసీఐ కార్యాలయం మేము చూసాం. మేము రికార్డు అక్కడ విఆర్ఓ తయారు చేసింది మానేసి తప్పులు తడగా ప్రింట్ చేసి పంపించారు. ఒకసారి అవన్నీ తప్పులు వస్తాయని ఒక విఆర్ఓ చనిపోయాడు ఊరేసి, మీరు ఇంత కరెక్ట్గా చేసే రికార్డు ఎలా వచ్చిందని చెప్పి ఆ విఆర్ఓలు కూడా చాలా రీసర్వేలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎన్నో రూపాయలు ఖర్చు పెట్టారు, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, 100 రూపాయలు ఖర్చు పెట్టారు. అక్కడక్కడ కొంతమందికి కొంతమందికి ఇవ్వలేదు, ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల రీసర్వే మీద మనం క్షమించాలి, భూ పత్రాలు కూడా పూర్తిగా రద్దు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ప్రజాధనం దుర్వినియోగం అవ్వకూడదు. ప్రభుత్వం రాజముద్ర ఉండాలని చెప్పి ఆ రైతులు కోరుకుంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ముఖ్యమంత్రి ఫోటో వేయకూడదు, రాజమంత్రుల ఫోటో అతను సొంత భూమి అది, నా ఫోటో అతను కూడా చేసుకోవాలి తప్ప ఎవరు కూడా అంతే కొంతమంది వ్యతిరేకించారు. ఆ విషయంలో మేము తీసుకెళ్ళి అధికారులు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అందువల్ల ఆ భూగ పత్రాలు కూడా రద్దు చేసి గ్రామాల్లో ఇప్పుడు వెబ్లాండ్ విషయంలో చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రీసర్వే జరిగిన విలేజ్లో మన రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. కొత్తగా ఎల్పిఎంస్ అని ఇచ్చారు. ఎల్పిఎంతో రైతు పొలం అమ్ముకోవాలంటే కనుక ఎకరం అంటే ఎకరం అమ్ముకోవాలి, 6 ఎకరం అంటే 6 ఎకరం అమ్ముకోవాలి. దాని మీద అరకరం.
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడలో శ్రీ కనకదుర్గ అమ్మవారి దర్శనార్థం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ ఆలయాన్ని సందర్శించారు. వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం కల్పించారు. ఆలయ ఈవో కెఎస్ రామారావు అమ్మవారి దర్శనానంతరం వీరికి వేద పండితులు, అర్చకులు వేదాశీర్వచనం చేయగా ఈవో కెఎస్ రామారావు అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు. కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అస్మై లోకా లోకాస్మాస్మై లోకా ప్రీతా ప్రీతా లోకా ప్రీతా లోకా ప్రీతా ప్రీతా లోకా లోకా ప్రీతా అభీష్ట అభీష్ట ప్రీతా లోకా లోకా ప్రీతా అభీష్ట ప్రీతా అభీష్ట అభీష్ట ప్రీతా ప్రీతా అభీష్ట భవంతి భవంతి అభీష్ట ప్రీతా ప్రీతా అభీష్ట భవంతి అభీష్ట భవంతి భవంతి అభీష్ట అభీష్ట భవంతి అభీష్టాయత్యభీష్టాః భవంతి భవంతి విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగోసుతుధామనవస్వందే ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః శతమా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.